విజయవాడ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ప్రతి నెల విజయవాడ మహాపట్నంలో పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధన మొదటి మంగళవారం జరుగుతుంది. ఫిబ్రవరి 6వ తేదీ ఉదయం 10 గంటలకు విజయవాడ మహాపట్టణంలో గల కందుకూరి కళ్యాణ మండపం జింకానా గ్రౌండ్స్ నందు ఈ ఆరాధన ప్రారంభమవుతుంది. ఇప్పటికి అనేక మంది పాల్గొని దీవించబడ్డారు, ఆశీర్వదించబడ్డారు, స్వస్థతలు పొందుకున్నారు, గర్భఫలాలు పొందుకున్నారు, దెయ్యపు చీకటి శక్తుల నుంచి విడుదల పొందుకున్నారు. మీరు ఖచ్చితంగా అటెండ్ అవ్వండి, ఆశీర్వదించబడండి. ఫిబ్రవరి 6 ఉదయం 10 గంటలకు విజయవాడ జింకన గ్రౌండ్స్ కందుకూరి కళ్యాణ మండపం. ఖమ్మం పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ప్రతి నెల రెండవ మంగళవారం ఉదయం 10 గంటలకు ఖమ్మం పట్టణంలో గల కృష్ణా ఫంక్షన్ హాల్లో నూతన బస్టాండ్ సమీపాన బైపాస్ రోడ్ నందు రెస్టిన్ హోటల్ ప్రక్కన ఈ పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధన జరుగుతుంది. ప్రతి నెల ఉదయం 10 గంటలకు రెండవ మంగళవారం జరుగుతుంది. ఫిబ్రవరి 13వ తేదీ ఈ ఆరాధన ఉదయం 10 గంటలకు ప్రారంభమవుద్ది. ఇప్పటికి అనేక మంది ప్రజలు పాల్గొని మేలు పొందుకున్నారు, దీవెనలు పొందుకున్నారు, స్వస్థతలు పొందుకుంటున్నారు, ఆశ్చర్యమైన కార్యాలు, గర్భఫలాలు పొందుకుంటున్నారు. మీరు కూడా రండి. ఫిబ్రవరి 13వ తేదీ ఉదయం 10 గంటలకు కృష్ణా ఫంక్షన్ హాల్.
యేసుతో ప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని పిల్లలారా, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా?
ఉదయం లేవగానే ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని చదివి ఉన్నారు కదా. ప్రార్థనా వాక్యం మన జీవితాలకు చాలా ప్రాముఖ్యమైనవి. అందుకే క్రమం తప్పకుండా దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేయాలి. ప్రతి నిత్యము మనం ప్రార్థించే వారంగా ఉండాలి. ప్రియ పిల్లలారా, ప్రతి ఉదయం మరి ఎంతో శ్రేష్టమైన వాగ్దానాల ద్వారా దేవుడు మనల్ని ఎంతగానో బలపరుస్తున్నారు కదా. మరి ఈ దినము కూడా దేవుడు తన ప్రశస్తమైన వాగ్దానాన్ని మన కొరకు ఇచ్చి ఉన్నారు. ఆ వాగ్దానం ఏమిటో చూద్దాం. కీర్తనల గ్రంథము 130వ అధ్యాయము 7వ వచనాన్ని చదువుకుందాం. ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకునుము, యెహోవా యొద్ద కృప దొరుకును, ఆయన యొద్ద సంపూర్ణ విమోచన దొరుకును. Praise the lord. ఎంత చక్కటి శ్రేష్టమైన మాట అండి. చూడండి, ఇశ్రాయేలు యెహోవా మీద ఆశ పెట్టుకునుము, ఆయన యొద్ద కృప దొరుకుతుంది, ఆయన దగ్గర సంపూర్ణ విమోచన దొరుకుతుంది. ప్రియ దేవుని పిల్లలారా, చూడండి, ఈ వాగ్దానం చూస్తున్న మరి మీ జీవితాల్లో మీకున్న అవసరతల నిమిత్తమే కావచ్చు, మీకు ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురైనప్పుడే కావచ్చు, మరి మీ బంధువుల మీద, మీ స్నేహితుల మీద, అలాగే మీ రక్త సంబంధికుల మీద ఆశ పెట్టుకుని వారు మీకు సహాయం చేస్తారేమోననే ఆశతో ఎదురు చూసి అటువంటి సందర్భాల్లో మరి మీ ఆశ భంగమైపోయిన గడియలు ఉండి ఉండొచ్చు బహుశా. ప్రియ దేవుని పిల్లలారా, అంత మాత్రమే కాదు, మీ డబ్బు మీద ఆశ పెట్టుకొని, మీ జ్ఞానం మీద ఆశ పెట్టుకొని, మీ బలం మీద ఆశ పెట్టుకొని మరి ఎంతోమంది మరి ఆశ నిరాశ అయిపోయి ఉండొచ్చు ప్రియ పిల్లలారా. కానీ ఇక్కడ భక్తుడు తన యొక్క అనుభవపూర్వకంగా రాస్తున్న మాట ఏంటంటే, మనుషుల మీద కాదు, రక్త సంబంధికుల మీద కాదు, బంధువుల మీద కాదు ఆశ పెట్టుకునేది. మరి మనము దేని మీద, ఎవరి మీద ఆశ పెట్టుకోవాలంటే యెహోవా మీద ఆశ పెట్టుకో. ఎందుకనంటే ఆయన దగ్గర కృప దొరుకుతుంది. ఎంత గొప్ప మాట అండి. అవునండి, మన దేవుని దగ్గర కృప దొరుకుతుంది. ఆయన మీద మనం ఆశ పెట్టుకుంటే కృప దొరుకుతుంది. కొంతమంది చూడండి, డాక్టర్ల మీద ఆశ పెట్టుకుంటారు. డాక్టర్ నన్ను బాగు చేస్తాడని, నాకు స్వస్థత ఇస్తాడని మరి డాక్టర్ మీద ఆశ పెట్టుకుంటూ ఉంటారు. కానీ మరి ఆశ మరి నిరాశ అయిపోయిన సందర్భాలు ఒకవేళ మీ జీవితంలో ఉండి ఉండొచ్చేమో. ప్రియ పిల్లలారా, ఈ ఉదయకాలం ప్రభు మీతో మాట్లాడుతున్నారు. మనుషుల మీద మనం ఆశ పెట్టుకుంటే మన ఆశ భంగమైపోయి ఉండొచ్చు, మన ఆశ నిరాశ అయిపోయి ఉండొచ్చు ప్రియ పిల్లలారా. కానీ యెహోవా మీద ఆశ పెట్టుకుంటే మరి ఆయన దగ్గర కృప దొరుకుతుంది. అంత మాత్రమే కాదు, సంపూర్ణ విమోచన ఆయన దగ్గర దొరుకుతుంది. ప్రియ పిల్లలారా, బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తి, ఒక స్త్రీ అంతే కదా, ఆమె అనేక మంది మరి వైద్యుల మీద ఆశ పెట్టుకుందంట. తనకున్న శరీరంలో ఉన్న బలహీనత నుంచి విడుదల పొందుకోవడం కోసం మరి అనేక మంది వైద్యుల చుట్టూ తిరిగింది ఆశతో. ఆ వైద్యుడు, ఈ వైద్యుడు, మరి అందరూ నన్ను బాగు చేస్తారేమో ఒక ఆశతో మరి తిరిగి తనకున్న ధనాన్నంతా కూడా ఖర్చు చేసుకుంది. ప్రియ దేవుని పిల్లలారా, కానీ ఏ వైద్యుడి మీద ఆశ పెట్టుకున్నా తన ఆశ తీరలేదండి, తన బలహీనత తొలగిపోలేదండి, తనకి విమోచన దొరకలేదండి. ప్రియ పిల్లలారా, కానీ ఒకరోజు యేసును గూర్చి తెలుసుకుని యేసయ్య మీద ఆశ పెట్టుకుంది. ఏమనంటే, ఆయన వస్త్రపు చెంగును ముడితే చాలు, మరి నేను స్వస్థపడతానన్న ఆశతో తను ఒకరోజు యేసయ్య వచ్చే దగ్గరకు వెళ్ళి, యేసయ్య దగ్గరకు వెళ్ళి ఆయన వస్త్రపు చెంగును ముట్టుకోగానే తన ఆశ తీరిందండి. తనకున్న భయంకరమైన బలహీనత నుంచి విడుదల పొందుకోగలిగింది. ప్రియ దేవుని బిడ్డ, చూడండి, 12 సంవత్సరాల రక్తస్రావ రోగం క్షణాల్లో మాయమైపోయింది. ప్రియ దేవుని పిల్లలారా, చూడండి, ఆమె వైద్యుల మీద ఆశ పెట్టుకున్నప్పుడు ఆమెకు కృప దొరకలేదు, ఆమెకు స్వస్థత రాలేదు, తన ఆశ నిరాశ అయిపోయింది, తన ఆశ భంగమ కలిగింది. కానీ ప్రియ దేవుని బిడ్డ ఎప్పుడైతే యేసయ్య మీద ఆశ పెట్టుకుందో తన ఆశ తీర్చబడింది. ప్రియ పిల్లలారా, చూడండి, తనకున్న 12 సంవత్సరాల రక్తస్రావ రోగం క్షణాల్లో మాయమైపోయింది, సంపూర్ణ విడుదల పొందుకుంది, సంపూర్ణ విమోచన మరి ఆయన దగ్గర దొరికింది. ప్రియ దేవుని బిడ్డ, ఈ ఉదయకాలం నువ్వు ఎటువంటి బాధలో ఉన్నావో, ఎటువంటి వేదనలో ఉన్నావో, ఎటువంటి రుగ్మతల్లో ఉన్నావో, ఎటువంటి అప్పు సమస్యలో ఉన్నావో, ఎటువంటి కష్టాల మధ్యలో ఉన్నావో, మనుషుల వైపు, మనుషుల మీద నువ్వు ఆశ పెట్టుకుంటే నీకున్న సమస్య క్లియర్ అవ్వదు, అలాగే మరి నీకున్న వ్యాధి తొలగిపోదు, అలాగే నీకున్న బలహీనత తొలగిపోదు, నీకున్న మరి ఆ శ్రమలో నుంచి నువ్వు బయటకు రాలేవు, నీకున్న అప్పు సమస్య తొలగిపోలేదు, నీకున్న కొరత తీర్చబడదు. కానీ నువ్వు ఎప్పుడైతే దేవుని మీద ఆశ పెట్టుకుంటావో ఆయన నీ ఆశ తీర్చే దేవుడై ఉన్నాడు. ఆయన దగ్గర నీకు కృప దొరుకుతుంది, నీకు ఏది కావాలో అది దొరుకుతుంది. అంత మాత్రమే కాదు, కానీ ఒకవేళ భయంకరమైన బంధకాల్లో కొట్టుమిట్టాడుతున్నావా, నీకు విమోచన దొరికే మరి పరిస్థితులు కానరావట్లేదా, ఎదుగో ఆయన మీద ఆశ పెట్టుకుంటే నీకు సంపూర్ణ విమోచన దొరుకుతుంది ఆయన దగ్గర. ప్రియ దేవుని బిడ్డ, అందుకే మనుషుల మీద ఆశ పెట్టుకోవద్దు. ఎన్ని దినాలు, ఎన్ని రోజులు, మరి చాలా సంవత్సరాలుగా మనుషుల మీద ఆశ పెట్టుకొని, వైద్యుల మీద ఆశ పెట్టుకొని, స్నేహితుల మీద ఆశ పెట్టుకుని, ఒకవేళ నిరాశ ఎదురై వేదనతో కృంగిపోయి నలిగిపోయిన స్థితిలో ఉన్నావేమో, ఈ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నారు. ప్రియ బిడ్డ, ఇదిగో నువ్వు మనుషుల మీద కాదు ఆశ పెట్టుకునేది, బంధువుల మీద కాదు, స్నేహితుల మీద కాదు, రక్త సంబంధికుల మీద కాదు, డాక్టర్స్ మీద కాదు, నీ బలం మీద కాదు ఆశ పెట్టుకునేది. నీవు ఇదిగో దేవుని మీద ఆశ పెట్టుకో.
ఆయన మీద ఆశ పెట్టుకుంటే ఆయన దగ్గర కృప దొరుకుతుంది, ఆయన దగ్గర నీకు సంపూర్ణ విమోచన నీకు దొరుకుతుందని ప్రభు ఈరోజు నీకు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ పిల్లలారా, నీకు ఆయన కృప దొరికితే నీ పరిస్థితులన్నీ కూడా చక్కపరచబడతాయి. నీకున్న ప్రతి బంధకాల నుంచి నువ్వు విడుదల పొందుకోగలుగుతావు. నీకున్న కష్టాల నుంచి నువ్వు విడుదల పొందుకోగలుగుతావు. అప్పు బాధల నుంచి, అనారోగ్య సమస్యల నుంచి, వ్యాధి బాధల నుండి, కన్నీటి పరిస్థితుల నుంచి నువ్వు విడుదల పొందుకోగలుగుతావు. ప్రియ దేవుని బిడ్డ, మరి ఈ వాగ్దానం ప్రభు నీకిచ్చినందుకు దేవునికి thanks చెప్తావా? ఇక ఎన్నడూ మనుషుల మీద ఆశ పెట్టుకోకుండా దేవుని మీద ఆశ పెట్టుకుంటానని ఒక తీర్మానం చేసుకొని, ప్రభువా ఇంత చక్కటి వాగ్దానం ద్వారా నన్ను ఎంతగానో బలపరిచావయ్యా, ఇక నుంచి నీ మీదే నేను ఆశ పెట్టుకుంటానయ్యా, నాకు నీ కృప అనుగ్రహించు, నాకు విమోచన దయచేయని మరి ఒకవేళ ఈ వాగ్దాన్ని రిసీవ్ చేసుకుని నువ్వు ప్రార్థించుకుంటే దేవుడు మరి ఆయన కృప నీకు ఇవ్వబోతున్నారు. ఆయన ప్రతి విధమైన నీకున్న ప్రతి విధమైన బంధకాల నుంచి నీకు విడుదల ఇవ్వబోతున్నారు. అట్టి కృప దేవుడు మనకందరికీ మీకందరికీ అనుగ్రహించును గాక. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధ మహోన్నతుడ వందనాలు స్తోత్రాలయ్యా. ఈ ఉదయకాలపు వేళ మీరిచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి మీకే కృతజ్ఞత స్తోత్రాలయ్యా. ఇదిగో తండ్రి నాయనా, మనుషుల మీద మేము ఆశ పెట్టుకున్నప్పుడు అయ్యా మా ఆశ నిరాశగానే మీకు అవుతుందయ్యా, మా ఆశ భంగం అయిపోతుందయ్యా. కానీ తండ్రి ఎప్పుడైతే ప్రభువా నా తండ్రి నీ మీద ఆశ పెట్టుకుంటామో ప్రభువా అయ్యా, ఇదిగో తండ్రి నీ దగ్గర కృప దొరుకుతుందయ్యా, నీ దగ్గర సంపూర్ణ విమోచన దొరుకుతుంది. దేవానికి స్తోత్రాలయ్యా. ఈ వాగ్దానం చూస్తున్న బిడ్డలు ఇప్పటి వరకు ప్రభు వారుకున్న ప్రతి ఒక్క అయా ప్రతికూలమైన పరిస్థితులను బట్టి, అయా వారుకున్న అవసరతలను బట్టి మనుషుల వైపు చూస్తూ మనుషుల మీద ఆశ పెట్టుకుని, బంధువుల మీద, స్నేహితుల మీద ఆశ పెట్టుకొని ప్రభువా, డాక్టర్స్ మీద ఆశ పెట్టుకుని అయా వారి ఆశ అయా భంగమైపోయి, వారి ఆశ నిరాశ అయిపోయి ప్రభువా కృంగిపోయిన స్థితిలో వేదనతో ఉన్నారేమో ప్రభువా. అయ్యా ప్రతి ఒక్కరితో నువ్వు ఈ ఉదయకాలం మాట్లాడుతూ వచ్చిన మాటను బట్టి నీ కొందనాలు స్తోత్రాలయ్యా. అయ్యా ఇదిగో తండ్రి నీ మాట ద్వారా, నీ వాగ్దానము ద్వారా ప్రతి ఒక్కరిను బలపరిచినందుకు వందనాలయ్యా. అయ్యా ఇదిగో మనుషుల మీద కాదయ్యా ఆశ పెట్టుకునేది, అయ్యా నీ మీద ఆశ పెట్టుకున్నప్పుడు నీ దగ్గర కృప దొరుకుతుంది, సంపూర్ణ విమోచన దొరుకుతుంది కదా తండ్రి. ఈ వాగ్దానం ప్రతి వారి జీవితంలో నెరవేర్చమని ప్రార్థిస్తున్నామయ్యా. ఎటువంటి బంధకాల్లో ప్రజలు అయ్యా బంధించబడి ఉన్నారో యేసుక్రీస్తు నామముల వారికి విడుదల కలుగును గాక. ప్రతి బలహీనత నుంచి వారికి విడుదల కలుగును గాక. ప్రతి సమస్య నుంచి వారికి విడుదల కలుగును గాక. అప్పుల నుంచి వారికి విడుదల కలుగును గాక. దేవానికి స్తోత్రాలయ్యా. చెదిరిపోయిన కుటుంబాలను కట్టండి, చెదిరిపోయిన జీవితాలను స్థిరపరచండి తండ్రి. అయ్యా నీకు వందనాలయ్యా. అయ్యా నాయన ఎటువంటి అవసరతలు వారున్నా వారి ప్రతి అవసరత నీ మహిమదైశ్వర్యం నుంచి తీర్చమని ప్రార్థిస్తున్నామయ్యా.
అలాగే ప్రభా, ఈరోజు మ్యారేజ్ డేస్, బర్త్డేస్ చేసుకున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు దర్శించండి ప్రభా. నూతనమైన దీవెనలతో, నూతనమైన ఆశీర్వాదాలతో నింపండి. నీ కృపాక్షేమాలు ఈ సంవత్సర కాలమంతా వారికి తోడుగా ఉంచి నడిపించమని, ఈ దినమంతా నీ ప్రశస్తమైన సన్నిధి మందరికి తోడుగా ఉంచి నడిపించి మహిమ పొందుకొనమని యేసుక్రీస్తు నామం పేరిట ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.
అనుదినము నా ప్రాణము నిన్ను కోరే యేసయ్యా, నన్ను చేరయ్యా.